నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము త్రిషష్టితమః సర్గః 63వ సర్గ. మధువనమును ధ్వంసింపచేసిన వార్త దధిముఖుని నుండి విని హనుమదాదులు కార్యము సాధించి ఉండురని సుగ్రీవుడు ఊహించుట. తతో మూర్ధ్నా నిపతితం వానరం వానరర్షభః దృష్ట్వైవోద్విగ్న హృదయో వాక్యమేతదువాచ. పిమ్మట తన పాదములపై శిరస్సు ఉంచి నమస్కరించుచున్న దధిముఖుణ్ణి చూడగానే వానరశ్రేష్ఠుడైన సుగ్రీవుడు దిగులు చెందిన మనస్సుతో ఇట్లు పలికెను. ఉత్తిష్ఠోత్తిష్ఠ కస్మాత్వం పాదయోః పతితో మమ అభయం తే భవేద్వీర సర్వమేవాభిధీయతాం. ఓ వీరుడా, లెమ్ము లెమ్ము, నీవు నా పాదములపై ఎందుకు పడినావు? నీకు అభయమగుగాక. ఏమి జరిగినదో అంతా చెప్పుము. సతు విశ్వాతితస్తేన సుగ్రీవేణ మహాత్మనా ఉత్థాయ సుమహాప్రాజ్ఞో వాక్యం దధిముఖో బ్రవీత్. మహాత్ముడైన సుగ్రీవుడు ఈ విధముగా విశ్వాసము కలిగించగా చాలా బుద్ధిమంతుడైన దధిముఖుడు లేచి ఇట్లు పలికెను. నైవర్క్షరజసా రాజన్నత్వయా నాపి వాలినా వనం నిసృష్టపూర్వం హి భక్షితం తచ్చ వానరైః. ఓ రాజా, మధువనమును నీ తండ్రి అయిన వృక్షరజస్సుగాని నీవుగాని వాలిగాని స్వేచ్ఛగా అనుభవించుటకై పూర్వము ఎవ్వరికీ ఇచ్చి ఉండలేదు కదా. ఆ మధువనమును వానరులు భక్షించి వేసినారు. ఏభిః ప్రదర్శితాశ్చైవ వానరావనరక్షిభిః మధూన్యచింతయిత్వేమాన్ భక్షయంతి పిబంతి చ. ఈ వనరక్షకులు వారిని అడ్డుకొనగా ఆ వానరులు వీళ్లను లెక్కచేయక మధువులను తినివేయుచున్నారు, త్రాగివేయుచున్నారు. శిష్టమత్రాపవిధ్యంతి భక్షయంతి తథా పరే నివార్యమాణాస్తే సర్వే భ్రువో వై దర్శయంతి.
కొందరు త్రాగగా మిగిలిన దానిని పారవేయుచుండగా మరికొందరు దానిని తీసుకొని భక్షించుచున్నారు. మేము వాళ్లను నివారింపగా కోపముతో కనుబొమ్మలు విరచుచున్నారు. ఇమే హి సంరబ్ధతరాస్తథా తైః సంప్రదర్శితాః వారయంతో వనాత్ తస్మాత్ క్రుద్ధైర్వానర పుంగవైః. ఈ వనపాలకులు తొందరగా వెళ్లి వాళ్లను నివారింపగా ఆ వానర శ్రేష్ఠులు కోపముతో వీళ్లను బెదిరించిరి. తతస్తైర్బహుభిర్వీరైర్వానరైర్వానరర్షభా సంరక్తనయనైః క్రోధాద్ధారయః ప్రవిచాలితాః. అప్పుడు కోపము చేత ఎర్రనైన నేత్రములతో అధిక సంఖ్యలో ఉన్న వీరులైన ఆ వానరులు వనరక్షకులను తరిమివేసిరి. పాణిభిర్నిహతాః కేచిత్ కేచిజ్జానుభిరాహతాః ప్రకృష్టాశ్చ యథా కామం దేవమార్గం చ దర్శితాః. ఆ వానరులు వనరక్షకులలో కొందరిని చేతులతో కొట్టిరి, కొందరిని మోకాళ్లతో పొడిచిరి, ఇష్టము వచ్చినట్లు ఈడ్చి గుహ్య ప్రదేశము కూడా చూపించిరి. ఏవమేతే హతాః శూరాస్త్వయి తిష్టతి భర్తరి కృత్స్నం మధువనం చైవ ప్రకామం తైః ప్రభక్ష్యతే. నీవు ప్రభువుగా ఉండగా కూడా శూరులైన ఈ వనరక్షకులను ఆ వానరులు ఈ విధముగా కొట్టి మధువనమును పూర్తిగా భక్షించి వేయుచున్నారు. ఏవం విజ్ఞాప్యమానం తం సుగ్రీవం వానరర్షభం అపృచ్ఛత్తం మహాప్రాజ్ఞో లక్ష్మణః పరవీరః. దధిముఖుడు ఈ విధముగా సుగ్రీవునకు విజ్ఞాపన చేయుచుండగా మహాబుద్ధిశాలి శత్రువీర సంహారకుడు అయిన లక్ష్మణుడు సుగ్రీవుని ఇట్లు ప్రశ్నించెను. కిమయం వానరో రాజన్ వనపః ప్రత్యుపస్థితః కం చార్థమభినిర్దిశ్య దుఃఖితో వాక్యమబ్రవీత్. ఓ రాజా, వనపాలకుడైన ఈ వానరుడు ఎందుకు వచ్చినాడు? ఇతడు దుఃఖితుడై ఏదో విషయమును గూర్చి చెప్పుచున్నాడు. అది ఏమి? ఏవ ముక్తస్తు సుగ్రీవో లక్ష్మణేన మహాత్మనా లక్ష్మణం ప్రత్యువాచేదం వాక్యం వాక్య విశారదః. మహాత్ముడైన లక్ష్మణుని మాటలు విని మాటలలో నేర్పుగల సుగ్రీవుడు లక్ష్మణునకు ఇట్లు బదులు చెప్పెను. ఆర్య లక్ష్మణ సంప్రాహ వీరో దధిముఖ కపిః అంగద ప్రముఖైర్వీరైర్భక్షితం మధువానరైః విచిత్య దక్షిణామాశామాగతైర్హరిపుంగవైః. పూజ్యుడవైన ఓ లక్ష్మణ, ఈ దధిముఖుడు దక్షిణ దిక్కు వెదకి తిరిగి వచ్చిన వానరశ్రేష్ఠులు వీరులు అయిన అంగదాది వానరులు మధువును తినివేసినారు అని చెప్పుచున్నాడు. వివరణ: వావిళ్లవారి ప్రతిలో కాని గోరఖ్పూర్ ప్రతిలో కాని దధిముఖుని మాటలలో అంగదాదులు మధువనమును చెల్లాచెదరు చేసినారని చెప్పినట్లు లేదు. సుగ్రీవుడు ఇక్కడ అంగదాదులు ఆ విధముగా చేసినట్లు చెప్పుచున్నాడు. అతనికి ఆ వానరులు అంగదాదులు అని ఎట్లు తెలిసినదో సూచన లేదు. ప్రాచ్యప్రతిలో ఒక శ్లోకములో అంగదాదులు మధువన భంగము చేసినట్లు ఉన్నది. అంగద సహితై సర్వైర్ హనుమత్ ప్రముఖై కపిః దృష్ట్వా మధూన్యపాస్యైవ సర్వానస్మానభక్షయత్. నైషామకృత కార్యాణామీదృశః స్యాదుపక్రమః ఆగతైశ్చ ప్రమథితం యథా మధువనం హితైః ధర్షితం చ వనం కృత్స్నముపయుక్తం చ వానరైః. తిరిగి వచ్చిన ఈ వానరులు మధువనమును ఆక్రమించి దానిని పాడుచేసి దానినంతను అనుభవించినారనగా వారు వెళ్లిన పనిని సఫలము చేసి కొననిచో వారట్లు ప్రవర్తించరు. వనం యదాభిపన్నాస్తే సాధితం కర్మ వానరైః దృష్టా దేవీ న సందేహో న చాన్యేన హనుమతా. ఆ వానరులు మధువనమును ఆక్రమించినారనగా వానరులు పనిని సాధించియే ఉందురు. దేవి కనబడినది, సందేహము లేదు. మరెవ్వరో కాదు, హనుమంతుడే ఆ దేవిని చూచి ఉండును. నహన్యః సాధనే హేతుః కర్మణోస్య హనుమతః కార్యసిద్ధిర్మతిశ్చైవ తస్మిన్ వానర పుంగవే వ్యవసాయశ్చ వీర్యం చ శృతం చాపి ప్రతిష్ఠితం. హనుమంతుడు తప్ప మరెవ్వరూ ఈ పని సాధించజాలరు. వానరశ్రేష్ఠుడైన ఆ హనుమంతునిలో కార్యసిద్ధి, ఆలోచనాశక్తి, ప్రయత్నము, పరాక్రమము, శాస్త్రజ్ఞానము మొదలైన మంచి లక్షణములు స్థిరముగా ఉన్నవి. జాంబవాన్యత్ర నేతా స్యాదంగదశ్చ మహాబలః హనుమాంశ్చాప్యధిష్ఠాతా నతస్య గతిరన్యథా. ఏ కార్య సంపాదనమునందు జాంబవంతుడు మహాబలశాలి అయిన అంగదుడు నాయకులుగా ఉందురో, హనుమంతుడు అధ్యక్షుడుగా ఉండునో అది తప్పక సఫలము అగును, కాని మరొక విధముగా కాజాలదు. అంగద ప్రముఖైర్వీరైర్హతం మధువనం కిల వారయంతశ్చ సహితాస్తదాజానుభిరాహతాః. అంగదుడు మొదలైన వీరులు మధువనమును భగ్నము చేసినారట.
వనపాలకులందరూ కలిసి నివారించగా వాళ్లను మోకాళ్లతో పొడిచినారట. ఏతదర్థమయం ప్రాప్తో వక్తుం మధురవాగిహ నామ్నా దధిముఖో నామ హరిః ప్రఖ్యాత విక్రమః. ప్రసిద్ధమైన పరాక్రమము గల దధిముఖుడు అనే వానరుడు ఈ విషయమునే చెప్పుటకై మనకందరికీ మధురమైన వాక్కు పలుకుచూ ఇక్కడికి వచ్చినాడు. దృష్టా సీతా మహాబాహో సౌమిత్రే పశ్య తత్వతః అభిగమ్య తథా సర్వే పిబంతి మధువానరాః. ఓ మహాబాహు లక్ష్మణ, సీత జాడ తెలిసినది అను సత్యమును తెలుసుకొనుము. ఎందుచేతననగా వానరులందరూ చేరి మధువు త్రాగుచున్నారు. నచాప్యదృష్ట్వా వైదేహీం విశ్రుతాః పురుషర్షభా వనం దత్తవరం దివ్యం దర్శయేయుర్వనౌకసః. ఓ పురుషశ్రేష్ఠ, కీర్తిమంతులైన హనుమదాది వానరులు సీతను చూడకపోయినచో ఎవ్వరూ చొరకూడదు అను నియమముతో కాపాడబడుచున్న ఆ ఉత్తమమైన మధువనమును ఆక్రమించరు. తతః ప్రహృష్టో ధర్మాత్మా లక్ష్మణః సహ రాఘవః శ్రుత్వా కర్ణసుఖాం వాణీం సుగ్రీవవదనాచ్యుతాం ప్రాహృష్యత భృశం రామో లక్ష్మణశ్చ మహాబలః. అప్పుడు రామసహితుడైన ధర్మాత్ముడైన లక్ష్మణుడు సంతోషించెను. సుగ్రీవుని ముఖము నుండి వెలువడిన చెవులకు సుఖము కలిగించు ఆ వాణిని విని రాముడు మహాబలశాలి అయిన లక్ష్మణుడు సంతోషించిరి. శ్రుత్వా దధిముఖస్యేదం సుగ్రీవః సంప్రహృష్య చ వనపాలం పునర్వాక్యం సుగ్రీవః ప్రత్యభాషత. అందమైన కంఠముగల సుగ్రీవుడు దధిముఖుని మాటలు విని చాలా సంతోషించి ఆతనితో మరల ఇట్లు పలికెను. ప్రీతోస్మి సోహం యద్భుక్తం వనం తైః కృతకర్మభిః మర్షితం మర్షణీయం చ చేష్టితం కృతకర్మణాం. వెళ్ళిన పని చేసుకుని వచ్చిన ఆ వానరులు మధువనమును అనుభవించినందుకు నేను సంతోషించినాను. పని పూర్తి చేసుకుని వచ్చిన వాళ్లు చేసిన ఈ పని అనగా మధువనమును భక్షించడము క్షమింపదగినదే, కావున క్షమించినాను. ఇచ్ఛామి శీఘ్రం హనుమత్ప్రధానాన్ శాఖామృగాంస్తాన్ మృగరాజదర్పాన్ ద్రష్టుం కృతార్థాన్ సహ రాఘవాభ్యాం శ్రోతుం చ సీతాధిగమే ప్రయత్నం. పని సఫలము చేసుకొని వచ్చినవారు సింహము వంటి దర్పము గలవారు అయిన హనుమంతుడు నాయకుడుగా ఉన్న ఆ వానరులందరినీ చూడవలెనని, సీతను పొందుటకు చేసిన ప్రయత్నమును వినవలెనని రామలక్ష్మణులు నేను కూడా కోరుచున్నాము. ప్రీతిస్ఫీతాక్షౌ సంప్రహృష్టౌ కుమారౌ దృష్ట్వా సిద్ధార్థౌ వానరాణాం చ రాజా అంగైః సంహృష్టైః కర్మ సిద్ధిం విదిత్వా బాహ్వోరాసన్నాం సోతి మాత్రం ననందా. సీతాన్వేషణ కార్యము సఫలమగుటచే ఆ రామలక్ష్మణులిద్దరూ సంతోషముతో వికసించిన నేత్రములు గలవారై గగుర్పాటు చెందిరి. వారిని చూచి సుగ్రీవుడు శరీరము గగుర్పాటు చెందగా కార్యసిద్ధి చేతులలో ఉన్నట్లు గ్రహించి చాలా సంతోషించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 63తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.